నాలుగవ తరగతి తెలుగు ఈ మాసపు పాట పడవ నడపవోయి. పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, చుట్టిన తెరచాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి ఒరగనీక సురగనీక తరగలపై తేలిపోవ పడవ నడపవోయి పూల పడవ నడపవోయి. చుట్టిన తెరచాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి ఒరగనీక సురగనీక తరగలపై తేలిపోవ. చక్కని రాయంచనంచు చుక్కల తలుకెంచుకొంచు, చక్కని రాయంచనంచు చుక్కల తలుకెంచుకొంచు, మిన్ను మన్ను కలుపుచున్న కన్నులలో సాగునంట, మిన్ను మన్ను కలుపుచున్న కన్నులలో సాగునంట. పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, చుట్టిన తెరచాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి ఒరగనీక సురగనీక తరగలపై తేలిపోవ. ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలను దాటి, ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలను దాటి, చీకు చింతలేని వింత లోకానికి చేరునంట, చీకు చింతలేని వింత లోకానికి చేరునంట. పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, చుట్టిన తెరచాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి ఒరగనీక సురగనీక తరగలపై తేలిపోవా.